Hi hello welcome back to my channel KraZy MucHatLu. So ఈ రోజైతే మనం గుజరాత్ ఫ్యాషన్స్కి అయితే వచ్చేసాం. ఇదైతే బీసెంట్ రోడ్లో ఉంటుందండి. మీకు ఆపోజిట్లో కుమార్ ఫ్యాషన్స్, వేదా ఫ్యాషన్స్ అండ్ ఇంకా పక్కనే మోడర్న్ ఉంటుంది. దాని పక్కనే మీకు శీతల్ ఫుట్వేర్ ఉంటుంది. దానిపైన ఎగ్జాక్ట్గా gujarat fashions అని అయితే ఉంటుంది. సో ఈ రోజు ఇక్కడికి రావడానికి కారణం ఏంటి అంటే టాప్స్ అండి. ఎక్సలెంట్ కలెక్షన్ ఆఫ్ టాప్స్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఏమేమి టాప్స్ ఉన్నాయి, ఏమేమి కలెక్షన్ ఉంది అనేది నేనైతే ఈ వీడియోలో చూపిస్తాను. మీరు స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే వీడియో చూసేసేయండి. Not only for girls అండి, కిడ్స్కి కూడా ఉన్నాయి. చాలా కలెక్షన్ అయితే ఉంది. నేనైతే చాలా ఎక్సైటెడ్ ఉన్నాను. సో ఏ మాత్రం లేట్ చేయకుండా లోపలికైతే వెళ్ళిపోయి ఏమేమి కలెక్షన్ ఉందో చూపిస్తాను. సో చూస్తున్నారు కదండి, స్టార్టింగ్ అయితే మీకు అన్ని వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా మీకు వన్ ఫిఫ్టీ రూపీస్కి వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. మీకు అన్ని డిఫరెంట్ కలర్స్లో ఉంటాయి, కాటన్ ఉంటాయి, రయాన్ ఉంటాయి. సో క్లాత్ కూడా మీకు వన్ ఫిఫ్టీయే కదా బాగోదేమో అని మీరు డౌట్ పడాల్సిన పనే లేదు. చాలా బాగుంటాయి క్లాత్ అయితే. సో ఎక్సెల్ సైజ్ అయితే మ్యాక్సిమం ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా వన్ సెవెంటీ రూపీస్. ఇప్పుడు గ్రీన్ టాప్ దగ్గర నుంచి వన్ సెవెంటీ రూపీస్ అండి. ఇందులో మీకు ఫ్లోరల్ కూడా అవైలబుల్ ఉన్నాయి, చూస్తున్నారు కదా. మీకు లెంత్ కూడా నీ కింద వరకు వస్తున్నాయి, అంటే హైట్ కూడా బాగానే ఉందన్నమాట. టాప్ మరీ పొట్టిగా అయితే ఏం లేవు, చక్కగా నీ దాటే ఉన్నాయి. అందులోనూ మీకు కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట. డార్క్ లైట్ కలర్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. సో కొన్ని కొన్ని టాప్స్ అయితే నేను చూపిస్తాను. చూస్తున్నారు కదా, బ్రౌన్ టాప్ మీకు చక్కగా ఒక గోల్డ్ ఫ్యాంట్తో కానీ క్రీమ్ ఫ్యాంట్తో కానీ పేరప్ చేస్తే చాలా బాగుంటుంది. రిచ్ లుక్ కూడా ఉంది. అండ్ ఇదైతే డైలీ వేర్కి కూడా బాగుంటుంది ఫ్లోరల్ది. చక్కగా మీకు ఏంటంటే ఇక్కడ లెగ్గిన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి, ప్లాజోస్ కూడా అవైలబుల్ ఉంటాయి. సో ఒక్క చోట మీరు అన్నీ కూడా షాపింగ్ చేసేసేయచ్చు. అన్ని టాప్ ఇక్కడ తీసుకుంటారు, లెగ్గిన్ కూడా ఇక్కడ తీసుకుంటారు. సో అన్నీ ఒకే చోట దొరుకుతున్నాయి. సో అందుకని ఒకసారి షాప్ని అయితే విజిట్ చేయండి దగ్గరలో ఉన్న వాళ్ళైతే. సో షాప్ అడ్రస్ కనుక మీకు ఒకవేళ అర్థం కాలేదు అంటే కనుక నేను డిస్క్రిప్షన్లో అయితే మీకు గూగుల్ మ్యాప్స్ లింక్ అయితే ప్రొవైడ్ చేస్తా. అండ్ వాళ్ళ ఫోన్ నెంబర్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఒకవేళ మీకు అడ్రస్ అర్థం కాకపోతే వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు చెప్తారనమాట ఏంటి అక్కడ అడ్రస్ అని. సో బ్లాక్ టాప్ చూసారంటే చాలా బాగుంది, కాలర్ వచ్చింది. అది కూడా మీకు వన్ సెవెంటీ రూపీస్ మాత్రమే. అండ్ మీకు కొన్ని కొన్ని టాప్స్ ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి. అండ్ సేమ్ ప్యాటర్న్లో డిఫరెంట్ కలర్స్. కొంతమంది ఫ్రెండ్స్ ఏంటంటే ఒకటే టాప్ కావాలి అని కొంతమంది ఉంటారు. అలా లేదంటే ఒకటే మోడల్లో త్రీ డిఫరెంట్ కలర్స్ మేము ముగ్గురం వేసుకోవాలి అని అనుకుంటారు. సో అలాంటి వాళ్ళకు కూడా బెస్ట్ అని చెప్పచ్చు. చక్కగా ఒకటే టాప్ ముగ్గురు వేసుకొని ఫొటోస్ దిగడం అలాంటివి ఉంటాయి కదా, చిన్న చిన్ని హ్యాపీనెస్. సో అవన్నీ కూడా మీకు దొరుకుతాయి ఇక్కడ. సో అదే అనమాట సంగతి. ఇవన్నీ వన్ సెవెంటీ రూపీసేనండి. చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. అండ్ మీకు ఒకటి హైట్ కూడా నేను చెప్పాను కదా నీ దాటింది అని, ఒకటి నేను చూపిస్తాను చూడండి. ఈ పింక్ టాప్ చూపిస్తాను. సో నాకైతే చాలా నచ్చింది అది, పింక్ అండ్ వైట్. నేను టాల్గానే ఉంటాను, నాకే ఆల్మోస్ట్ నీ దాటి వచ్చింది టాప్. చాలా నచ్చింది నాకైతే టాప్ మాత్రం. సో ఇవే కాకుండా ఇంకా మీకు టూ హండ్రెడ్లో కూడా ఉన్నాయి. ఇప్పుడు మనం టూ హండ్రెడ్ కలెక్షన్ అయితే చూసేద్దాం. సో ఇవన్నీ మీకు టూ హండ్రెడ్ రూపీస్ అండి. అందులో కూడా మీకు డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. సో ఇది చూసారా, థ్రెడ్ థ్రెడ్ వర్క్ అనమాట. పింక్ టాప్ థ్రెడ్ వర్క్తో వచ్చింది, చాలా బాగుంది. అందులో కూడా మీ కలర్స్ ఉన్నాయి. సో ఈ రెడ్ది కూడా బాగుంది. అండ్ వైట్ చూసారా, చిన్న చిన్న మిర్రర్స్తో, అది కూడా మీకు టూ హండ్రెడ్ రూపీస్ అనమాట టాప్. మీకు వర్త్ అండి చెప్పాలంటే, ఎందుకంటే వన్ ఫిఫ్టీ రూపీస్కి ఏమొస్తుంది, వన్ ఫిఫ్టీ రూపీస్ బిర్యానీ వస్తుంది. చక్కగా టాప్స్ కొనుక్కుంటే మీకు డైలీ వేర్కి అన్నిటికీ యూస్ చేసేసుకోవచ్చు. అండ్ ఈ టాప్ చూసారా ఎంత బాగుందో, బ్రౌన్ కలర్. డార్క్ షేడ్స్ అయితే నాకు చాలా నచ్చుతాయి అనమాట, అందుకే నాకు.
నచ్చిందనమాట టాప్.
సో ఇప్పటివరకు నా ఛానల్ చూడకుండా ఇదే ఫస్ట్ టైం మీరు చూసినట్లయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయి అనమాట. మీకు ఒకవేళ వీడియో నచ్చితే కూడా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. సో that వాళ్ళు కూడా చక్కగా వన్ ఫిఫ్టీ రూపీస్ దగ్గర నుంచి అన్ని టాప్స్ ఉన్నాయి, వాళ్ళు కూడా మరి మీతో పాటు వచ్చి చక్కగా షాపింగ్ అయితే చేసుకుంటారు. గర్ల్స్, మెయిన్లీ గర్ల్స్ ఖచ్చితంగా మీరు షేర్ చేసుకొని అండ్ సేవ్ చేసుకొని పెట్టుకోండి వీడియో అయితే ఖచ్చితంగా వర్త్ అనమాట. సో ఇవే కాకుండా మీకు త్రీ హండ్రెడ్లో కూడా ఉన్నాయని చెప్పాను కదా, అవి ఏంటంటే మీకు ఆలియా కూడా స్టా ఉన్నాయండి ఇక్కడ. ఆలియా మోడల్స్ కూడా నేను చూపిస్తాను. అవి కూడా మీకు ఏంటంటే three fifty, three hundred, four hundred ranges అయితే ఉన్నాయి. నేను జస్ట్ ఓవరాల్గా టాప్స్ అయితే చూపించేస్తాను, ఒకసారి చూసేసేయండి. మీరు ఇక్కడికి విజిట్ అయినప్పుడు ఒకసారి దాని మీద రేటు దానికే ఉంటుంది, ఒకసారి రేట్ చూసుకొని అయితే పర్చేస్ చేసేసుకోండి. సో ఇప్పుడు నేను చూపించేవి కూడా టూ హండ్రెడే, ఇంకా త్రీ హండ్రెడ్ రేంజ్లోకి ఇంకా మనం వెళ్ళలేదు. టూ హండ్రెడ్కి చూసారా ఎంత మంచి టాప్స్ అయితే ఇస్తున్నారో. ఆ పింక్ టాప్ ఉంది, ఆ బ్లూ టాప్ థ్రెడ్ వర్క్తో మీకు ఎక్కడైనా ఇంత తక్కువ రేట్కి దొరుకుతుందా చెప్పండి? లేదు కదా. సో అందుకనే ఒకసారి గుజరాత్ ఫ్యాషన్స్కి అయితే విజిట్ చేసేయండి. సో ఇక్కడ నుంచి మీకు త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే స్టార్ట్ అవుతుంది. ఓవరాల్గా చూపించేస్తాను, చూసేయండి.
సో ఇక్కడైతే మీకు హాఫ్ టాప్స్ కూడా ఉంటాయన్నమాట. ఇవి కూడా మీకు almost two hundred two fifty ఆ రేంజ్లోనే ఉన్నాయి. అండ్ డిఫరెంట్ టైప్స్లో ఉన్నాయి చూసారా, ఎలాస్టిక్ వచ్చి చాలా బాగుందన్నమాట. అందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు నచ్చితే కనుక వచ్చి పర్చేస్ పర్చేస్ చేసేసుకోండి. ఇందులో లైట్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇది కూడా బాగుంది వైట్ది. సో ఇప్పుడైతే ప్లాజోస్ చూసేద్దామండి. మీకు డైలీ యూజ్ చేసుకోవడానికి ఉన్నాయి. అండ్ మీకు చికెన్ కర్రీ వర్క్తో వచ్చే ప్లాజోలు కూడా ఉన్నాయి. అండ్ మీకు నైట్ ప్యాంట్స్లా యూస్ చూస్ చేసుకునేవి కూడా ఉన్నాయి అన్నమాట. అండ్ మీకు టీ షర్ట్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. చక్కగా night wear, light light colours అనమాట, చాలా బాగున్నాయి. ఇక్కడ కిడ్స్ వేర్ కూడా అవైలబుల్ ఉందని చెప్పాను కదండి. మీకు ఈ డ్రెస్ అయితే ఎయిట్ ఫిఫ్టీకి అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఎయిట్ ఫిఫ్టీ అంటే మీకు ఆల్మోస్ట్ మీరు క్లాత్ తీసుకొని కుట్టించుకోవాలనుకున్నా ఎంత కాదన్నా ట్రయల్ అయినా ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ తీసుకుంటారు ఈ డ్రెస్. సో క్లాత్ తీసుకోవాలి, కుట్టించాలి, ఇవన్నీ చేసేటప్పటికి ట్వెల్వ్ హండ్రెడ్ దాటిపోద్ది. దానికి బదులు చక్కగా మీరు ఇక్కడికి వచ్చేస్తే six hundred seven hundred eight హండ్రెడ్లోనే మీకు చాలా రిచ్ లుక్తో ఉండే గౌన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఒకసారి మీకు అన్నీ కూడా నచ్చి ఒక్కొక్క మోడల్ చూపిస్తాను. మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా విజిట్ చేసేసి పర్చేస్ చేసుకోండి. ఆల్మోస్ట్ అన్నీ six seven eight hundred eight fifty ఆ రేంజ్లోనే ఉన్నాయి. ఇంకా ఎక్కువలో ఉన్నాయా అంటే ఎక్కువలో కూడా ఉన్నాయి, అవి కూడా నేను చూపిస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేసేయండి.
సో ఇక్కడ వైట్ ఫ్రాక్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. Not only this one, ఇంకా ప్లెయిన్ వైట్ కూడా ఉన్నాయి. ఎలాగో వచ్చేది డిసెంబర్ మంత్ కాబట్టి, క్రిస్మస్ మంత్ కాబట్టి ఒకవేళ క్రిస్టియన్స్ ఎవరైనా ఉంటే చక్కగా పర్చేస్ చేసుకుంటారు. సో వాళ్ళకు కూడా ఆ, మంచి ప్లేస్ అని చెప్పొచ్చు. చక్కగా not only Christians లేండి, చూస్తున్నారు కదా కలెక్షన్, అన్ని కలర్స్ ఉన్నాయి. ఎల్లో కలర్ హెల్తీ హల్దీకి వాడుకోవచ్చు. సో అలా చాలా కొత్త మోడల్స్ అయితే ఉన్నాయి చిన్నపిల్లల దాంట్లో కూడా. ఆ, ఖచ్చితంగా విజిట్ చేయండి షాప్ని అయితే. పెద్దవాళ్ళకి ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ రేంజ్లో కూడా విడిగా డ్రెస్సెస్ అయితే ఉన్నవి. ఆ, అవి నేను చూపించలేదు విడిగా, సో అవి కూడా ఉన్నాయన్నమాట. సో ఇదండి మన gujarat fashions video అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.